నమస్తే, బాగున్నారా మీరు? మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ, మనం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న పసుపు తీసి ఎంత వచ్చిందో ఏంటో చూడాలని నాకు చాలా ఆతృతగా ఉన్నది. మనం మే నెలలో పసుపు నాటుకున్నాం కదండి, అది రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని అంతా తీసి హార్వెస్ట్ చేస్తూ మనకి ఎంత పసుపు వచ్చిందో ఏంటో చూద్దాం. లాస్ట్ ఇయర్ బాగా కాయలు వచ్చేసాయి, నీటి కాయలు. అలా కాకుండా ఈసారి ప్రాసెస్ మార్చాను. ఇప్పుడు మనం ఓపెన్ చేసి ప్యాకెట్లో వచ్చిన పసుపు పట్టి నేను ఏ ప్రాసెస్లో చేశాను, నెక్స్ట్ మీరందరూ కూడా ఎలా చేయాలి, ఇది ఎప్పుడు నాటుకోవాలి, అదంతా డీటెయిల్డ్గా చూపిస్తాను. వీడియోని స్క్రిప్ట్ చేయకుండా మొత్తం వీడియోని కంటిన్యూగా చూడండి. ఇప్పుడు ఈ ప్యాకెట్లన్నీ నేను ఓపెన్ చేసి దేంట్లో ఎంత పసుపు ఉందో చూద్దాం. ఫ్రెండ్స్, ఇవి పసుపునంతా లాగుదాం. ఇక మా శ్రీను హెల్ప్ తోటే చెయ్యాలి, ఇది మన వల్ల ఇది కాదు. బాగా గట్టిగా ఉంటాయి కదా, ఇవన్నీ తీసి మొత్తం మట్టినంతా తోసి లోపల ఎన్ని దుంపలు ఉన్నాయో చూసుకోవాలి. పసుపు ఇలాగా పండిపోయినట్టు ఆకులు రెడీ అయిపోతే కనుక మనకు పసుపు రెడీ అయిపోయినట్టు. వేసిన 8 నెలలకి పసుపు రెడీ అవుతుందండి. 8-9వ నెల వస్తే సరిపోతుంది. నేను ఏప్రిల్లోనేమో వేరే కుండీల్లో నాటుకొని మేలోనేమో తీసి మొత్తం వేసాను. ఇది మట్టి అంతా గుమ్మరిస్తే తెలుస్తుంది మనకి పసుపు ఎంత ఉన్నది అన్నది. కవర్లు మళ్ళీ మనకు నెక్స్ట్ కావాలి కదా, దానికోసమని అలా లాంగ్ నుండే ఇదంతా. ఇవి కవర్లు, ప్లాస్టిక్ కవర్లు కదండి, అందుకని వేర్లు గట్టిగా పట్టేసి గట్టిగా ఉన్నాయి. మేము వాటర్ కూడా 2 డేస్ నుండి వాటర్ వేయలేదు. ఈసారి నీటికాయలు బాగా తక్కువగానే వచ్చాయి, పసుపు బాగానే వచ్చింది. నీటికాయలు అంటే మీకు చూపిస్తాను. ఇవి నీటికాయలు. ఇవి ఎంత తక్కువ వస్తే అంత పసుపు బాగుంటుంది అన్నమాట. ఇవి ఎందుకు మనకు ఉపయోగపడదు ఇది నీటికాయ ఉంటే. నీటికాయలు ఈసారి చాలా తక్కువే వచ్చాయని చెప్పాలి. దీనికి కారణం ఏంటంటే, నేను ఏప్రిల్ నెలలోనేమో పసుపుని కొమ్ముల్ని పచ్చివి నాటుకొని విడిగాను. ఆ తర్వాత మే నెలలోనేమో తీసి ఈ కుండీల్లో వేసాను, డైరెక్ట్గా పెట్టకుండాను. డైరెక్ట్గా పెడితే నాకు తెలిసి నీటికాయలు వచ్చేస్తున్నాయండి. ఇలా మనం ముందుకున్న వేరే దాంట్లో నాటుకొని మళ్ళీ తీసి మే నెలలోనేమో ఇలా వేసుకుంటే కనుక నీటికాయలు తక్కువ వచ్చాయి. ఒక్కొక్క మొక్కకి చూడండి ఎంతెంత పసుపు వచ్చిందో. ఇప్పుడు ఈ పచ్చి పసుపునే మనం మంచి కొమ్ముల్ని దాసి ఉంచుకొని నెక్స్ట్ ఏప్రిల్ నెలలో నాటుకోవాలి. ఈ ఆకులు కూడా చాలా ఉపయోగం అండి, కంపోస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఆరిపోనిచ్చి ముక్కలు కట్ చేసి కంపోస్ట్లో పడుచుకున్నామంటే కంపోస్ట్ మంచి స్మెల్ వచ్చి పసుపు తాలూకా గుణాలన్నీ ఉంటాయి కదా, అంచేత కంపోస్ట్ కూడా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది లకడాని పసుపు అని మనకి గ్రూపులో తెప్పించి వేసాను. ఇదైతే మనకి యూజ్ లేదు, ఇక్కడ నాకేం దిగుబడి రాలేదు. మనం వేసిన దుంపకు ఒక్కొక్క చిన్నది వచ్చిందంతే. ఇదంతా మనది నార్మల్ పసుపు, మన ఇక్కడ పండే పసుపు. ఈ పసుపు ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది 3 కవర్లు వేసాను, పైగా అన్నీ నీటికాయలే వచ్చాయి. పసుపు కూడా ఏం రాలేదు. ఇది నా ఉద్దేశం, ఇది మనం వేసుకోవడం వేస్ట్ అని నేను అనుకుంటున్నాను. నాకైతే ఏమీ రాలేదు. మామూలు నార్మల్ మనం పసుపు ఇక్కడ పండి పసుపే బాగా వచ్చింది. మొత్తం తీసాక చూపిస్తాను. ఇది బ్లాక్ పసుపు అండి. ఇది ఎలాగొచ్చిందో చూద్దాము. బ్లాక్ పసుపు ఏంటంటే మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఇది మెడిసిన్ కిందే వాడుకోవాలి. ఇది కూడా చాలా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇది బ్లాక్ నల్ల పసుపు. ఇలా నేను స్పూన్ల మీద రాసుకొని లకడాని పసుపు, మామూలు పసుపు, నల్ల పసుపు అని పెట్టుకున్నాను. ఇది ఓన్లీ ఏమైనా వంటికి దెబ్బలు తగిలినా అటువంటి వాటికే ఉపయోగపడుతుంది. ఎలర్జీలకి మెడిసినల్ వాల్యూస్ చాలా ఉన్నాయి దీనికి. ఇది కొద్దిగా పర్వాలేదు. లాస్ట్ టైం నాకు బాగానే వచ్చింది, ఈసారి కూడా ఇది బాగానే వచ్చిందండి. నల్ల పసుపు దీనికి కూడా నీటికాయలు ఎక్కువ వచ్చాయి. మామూలు నార్మల్ మన పసుపే చక్కగా వచ్చింది. ఇవన్నీ కూడా మనకి అంత సూటబుల్ కాదని నేను అనుకుంటున్నాను. నల్ల పసుపు లాస్ట్ టైం కొద్దిగా వచ్చింది, ఈసారి ఎక్కువ నీటికాయలు ఎక్కువ వచ్చేసాయి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అంతా హార్వెస్టింగ్ అంతా అయిపోయిన తర్వాత మీకు ఎంత పసుపు వచ్చిందో చూపిస్తాను. ఓకే, ఫైనల్గా మన పసుపు ఇదిగోండి, శుభ్రంగా నీట్గా క్లియర్ చేసుకొని తెచ్చి పళ్ళాల్లో 2 పళ్ళాల్లో పోసాం. ఇది ఇంచుమించు ఎన్ని కేజీలు వస్తుందంటే 10 కేజీలు వస్తుందని నేను అనుకుంటున్నాను. ఇది నల్ల పసుపు. ఇది ఇలా లోపల ఇలా నల్లగా ఉంటుందన్నమాట. కొమ్ము కూడా విరిచి చూపిస్తాను చూడండి, నల్ల పసుపు ఎలాగుంటుందో ఇలా ఉంటుంది లోపట. అదే మన నార్మల్ పసుపు ఎలాగుంటుందంటే విరిస్తే ఇలా పచ్చగా ఉంటుంది. ఇది మనం వాడుకునే పసుపు. ఈ పసుపునంతా కూడా మట్టి లేకుండా దులిపి ఇచ్చేసాను. ఇప్పుడు దీని గురించి చెప్తాను. ఇది ఎలాగంటే నిల్వ చేసుకోవాలి, ఎలా వాడుకోవాలి ఏంటి అన్నది. ఇది మెడిసినల్ వాల్యూస్ ఉన్న పసుపు అండి. ఇది నాకు తెలిసినంత వరకు లాస్ట్ టైం ఇందులో సగం కన్నా తక్కువ వచ్చింది. నేను సీడ్ కోసం ఎక్కువ ఉంచుకుని కొంతమంది సీడ్ ఇచ్చాను. దీన్ని నేనేం చేశానంటే పలచగా స్లైడ్స్లా కోసేసి పచ్చిదే ఎండబెట్టి పౌడర్ చేసుకొని ఉంచుకున్నాను. అది స్కిన్ ఎలర్జీలు అవి వస్తే వాడుకోవచ్చు అని చెప్పారు కొంతమంది. దీని గురించి నాకు ఇంకా వివరంగా తెలియదు కాబట్టి మీకు ఎవరికైనా దీని డీటెయిల్స్ తెలిసి ఇది ఎలా వాడాలో ఏంటో తెలిస్తే కనుక నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. దయచేసి దీన్ని ఎలా వాడాలో తెలియక నాకు వేస్ట్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది. దీన్ని వాడి విధానం తెలిస్తే కనుక మనం శుభ్రంగా ఉపయోగించుకోవచ్చు. నాకైతే తెలియదు, స్కిన్ ఎలర్జీలు గట్రా వస్తే వాడుకోవచ్చు అని ఒక్కటే తెలుసు, దానికే వాడుతున్నాను నేను. ఏవైనా దెబ్బ తగిలినప్పుడు కూడా పెట్టొచ్చు అని చెప్పారు. అవి రేరు, అది అటువంటివి తక్కువ ఉంటాయి కదా. అస్తమానం అందరికీ స్కిన్ ఎలర్జీ ఉండదు, దెబ్బలు తగలవు. కాబట్టి ఇంకా వేరేగా ఏమైనా వాడుకోవచ్చా, ఎలా వాడవచ్చా అన్నది ఎవరికైనా తెలిస్తే ఈ బ్లాక్ పసుపు గురించి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ దీన్ని కూడా ఎలాగంటే నీడలో నుండి మనకి నాటుకోవాలనుకున్న దుంపలు ఎన్నైతే అన్నీ నీడలో పెట్టి ఉంచుకుంటాం. ఉంచుకొని మళ్ళీ ఏప్రిల్ నెలలో నాటుకుంటాం. మేలోకి తీసి రీపాటింగ్ చేసుకుంటాం. డిసెంబర్ ఎండింగు, డిసెంబర్లోని మనకి క్రాఫ్ట్ వచ్చేస్తుంది అనమాట. ఆకులు వాడిపోయినట్టు అయిపోతే తీసేయడమే దీన్ని కూడాను. దీని పువ్వు ఎర్రగా పోస్తుందండి. మామూలు పసుపు పువ్వు ఏమో తెల్లగా పోస్తుంది కదా, దీనిది పింక్ కలర్లో పోస్తుంది. ఓకే, ఇప్పుడు మామూలు పసుపుకి వద్దాం. ఈ పసుపుని కూడా ఇలాగ చూడండి, ఇలాగ కణుపుల్లాగా ఉన్న కొమ్మలు కొన్ని మంచివి బాగున్నవి చూసుకొని ఒక 10-15 వరకు దాచుకుంటే మనం ఎంత పసుపు వేసుకోవాలనుకుంటున్నాం దానికి తగ్గట్టుగా నీడలోనే గాలి తగిలి ప్లేస్లో, డొక్కులో పెట్టకూడదు. గాలి తగిలి ప్లేస్లోనే మనం ఏప్రిల్ వరకు కూడా దీన్ని అలా ఉంచుకోవాలి. ఉంచుకుంటే ఏప్రిల్ నెలలోనేమో కుండీలో నాటుకుంటాం. కుండీలో నాటి మే నెలలోని తీసి రీపాటింగ్ చేస్తాం. సాయిల్ మిక్సింగ్ ఏంటంటే నేనైతే 60% మట్టేస్తానండి, ఒక 30 ఏమో పశువులు పెంటేస్తాను, ఒక 10 ఏమో ఇసుకేస్తాను. సాయిల్లో నీరు నిలవ ఉండకూడదు. నీరు నిలవ ఉంటే కాయలు నీటికాయలు వచ్చేస్తాయి ఒకటి. ఇంకొకటి కూడా నా అనుభవం మీద ఏంటంటే ఇది డైరెక్ట్గా కుండీలో పెట్టుకుంటే కనుక నీటికాయలు ఎక్కువ వస్తున్నాయి. అలా కాకుండా మనం ఏప్రిల్ నెలలోనే వేరే దాంట్లో చిన్న పాటల్లోనేమో వేసుకొని మొలకెత్తిన తర్వాత అప్పుడు మనం కుండీలో నాటుకుంటే నీటికాయలు చాలా తక్కువ వచ్చాయి. నాకు అది చూస్తే అనుభవం మీద తెలిసింది. ఇంకా ఇది పసుపు, ఇంత పసుపు ఉంది కదండి, ఏం చేస్తారంటారేమో. ఇది పసుపు అంతా కూడా నేను విత్తనానికి సరిపడా తీసి పక్కన ఉంచుకొని మిగతాదంతానండి పొయ్యి మీద నీళ్ళు పెట్టుకొని నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు ఈ పసుపు వేసేస్తాం. కొమ్ములు బాగా కడిగేసినవి బాగా కడిగియాలి. ఒక పూటంతా నీటిలో ఉంచితే ఈ మట్టి అంతా పోద్ది. పోయిన తర్వాత నీళ్ళలో వేసి ఉడకబెట్టేస్తాం. ఒకసారి పొంగి వస్తున్నట్టు నీటి వాటర్ వస్తుంది కదా, వచ్చిన తర్వాత అది ఆఫ్ చేసి చల్లారిపోయిన పసుపుని ఏం చేస్తామంటే ఒక వారం రోజుల వరకు ఎండుతుందండి. చాలా స్లోగా ఎండుతుంది పసుపు. వారం రోజుల తర్వాత మిల్లు పట్టించుకోవచ్చు, మనం మిక్సీలో వేసుకోవచ్చు, ప్యూర్ పసుపు వస్తుంది. కానీ లాస్ట్ టైం నాకు ఎవరో ఏం చెప్పారంటే ఇది కూడా పచ్చి పసుపు అవుతుందండి, ఎక్కువ విటమిన్స్ ఇంకా ఉంటాయి, మీరు పచ్చి పసుపుని ఆడించండి అన్నారు. అప్పుడు ఏం చేసామంటే ముక్కల కింద కోసి ఎండలో పెట్టి పసుపు ఆడించాం. కానీ అది పసుపు రంగు కలర్ లేదండి, అస్సలు నల్లగా ఉన్నట్టు ఉండి పసుపు కలర్ వచ్చి కూరల్లోని కానీ మొక్కలకి వేసుకోవడానికి కానీ అందంగా అనిపించలేదు. అంచేతను బాయిల్ చేయడం అన్నదే కరెక్ట్. ఇది పసుపు కొమ్ములు బాయిల్ చేసుకొని ఎండబెట్టుకొని పసుపు ఆడించుకోవాలి. ఇది సీజన్ చెప్పాను కదా, ఏప్రిల్లో నాటుకుంటాం, మేలోనేమో రీపాటింగ్ చేసుకుంటాం, డిసెంబర్లోనే తీసేసుకుంటాం. డిసెంబర్లో ఎలాగంటే ఆకు పచ్చగా అయిపోయి ఇంక ఒడిలిపోయినట్టు అయిపోతుంది. అప్పుడు మనం అందులోంచి మొత్తం గుమ్మరించేస్తే ఇలా పసుపు కొమ్ములు వస్తాయి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఈ పసుపు అంతా కూడా మా పిల్లలకి మాకు అందరికీ 1 ఇయర్ అంతా సరిపోతుంది. ఇంచుమించు మేము 5 ఇయర్స్ నుండి పసుపు కొనుక్కోవట్లేదండి. ఇది కూడా మన ఇంటి పంటే అంటే చాలా గర్వంగా ఉంటుంది కదా. ఓకే, 1 వీక్ లోపల ఎవరికైనా పసుపు కొమ్ములు నాటుకోవడానికి కావాలి అనుకుంటే వీడియో చూసి కాకినాడలో ఉండి నా దగ్గరికి వచ్చి తీసుకోగలిగిన వాళ్ళు అవైలబిలిటీలో ఎవరైనా ఉంటే వాళ్ళకి తప్పకుండా నేను ఈ పసుపు కొమ్ములు ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరీ మరీ అడుగుతున్నాను, అందరూ వీడియో చూడండి. మీకు ఇది అందరికీ ఉపయోగపడేటట్టే నేను చెప్తున్నాను కదా. నేనేమి పిచ్చి పిచ్చి మాటలు చెప్పను. చక్కగా ఏదైనా ఒక గార్డెన్ గురించి చేశానంటే అది మనకి ఎంత ఉపయోగం అంతవరకే చెప్తాను. ప్లీజ్ అందరూ కూడా లైక్ చేయండి. Thank you.